మీరు 9, 18, 27 తేదీల్లో పుట్టారా? కుజుడు దీవెనల వల్ల ఆస్తులు, పాస్తులు, కార్లు, బంగళాలు, పెద్దల నుంచి పెద్ద మొత్తంలో ఆస్తులు రావాలి. నేమ్, ఫేమ్. యూజువల్గా ఈ 9, 18, 27 కొడుకు పుడితే తండ్రిని అనుసరిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ హీరో కృష్ణాని 9లో పుట్టిన మహేష్ బాబు అనుకరిస్తే, రామ్ చరణ్ 27 పుట్టిన ఆయన వాళ్ళ తండ్రిని అనుసరించారు. ఈ 9లో పుట్టిన వాళ్ళకి మంచి మనసు ఉంటుంది, ముక్కు మీద కోపం ఉంటుంది, ఒక డిఫెక్ట్. మొండైతే ఎవరి మాట వినరు, ప్రేమగా చెప్తే వింటారు. ఈ 9 సిరీస్లో పుట్టి డబ్బు లేదు అంటే మీరు పేరులో పెట్టుకున్న లోపాలే శాపాలు అయిపోయాయి. మీ పేరులో నంబర్స్ బాగుంటే డబ్బుకి లోటు ఉండకూడదు. సో మీ పేరులో బలం ఎంత? సో మీ full name, calling name, date of birth. నా నంబర్ రాసుకోండి, 9951197198, 9951197198. లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా ఒక నంబర్కే పెట్టండి, అన్ని నంబర్లకు పెట్టకండి, ఇది దోషాలను ఇస్తుంది. పేరు బాగుంటే అదృష్టవంతులు, పేరు బాగాలేదు వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you all.